మొక్కలో మొక్కనై చెట్టులో చెట్టునై.
వస్తే కుక్క ఆపు.
నేను పాడింది మాత్రం నువ్వు పెట్టాలి యూట్యూబ్లో, లేకపోతే నేను ఊరుకోను.
నువ్వే పెట్టుకో, నువ్వే ఎడిట్ చేసి నువ్వే పెట్టుకో. Start. So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఏంటంటే ఈరోజు మా అదృష్టం చాలా బాగుందండి. ఉదయాన్నే పొలంలో పనిచేయనికి నీట్గా కూలి వాళ్ళని తీసుకొని వస్తున్నా. అంటే మా నా స్కూటీ ఉంది కదా, దాంట్లో వచ్చేసి మేము ముగ్గురం ఎక్కాము. నేను, లడ్డు, ఇంకొక అమ్మాయి, ముగ్గురము వస్తుంటే కనుక ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒక చేత బ్యాగ్ పట్టుకుంది, ఒక చేతో శారీ చక్రాల్లోకి వెళ్తుందని శారీ ఇట్లా సెట్ చేసింది.
అమ్మాయి,
సెట్ చేసేసరికి టర్నింగ్ వచ్చింది. నేను టర్నింగ్ తిప్పాను. తిప్పేసరికి అమ్మాయి దమ్మని కింద పడింది.
నేను అప్పటికి అమ్మాయికి చెప్పా, మ్యా నువ్వు నన్ను పెట్టుకో మ్యా అంటే గట్టిగా పట్టుకో గట్టిగా పట్టుకో అని చెప్తాను.
గట్టి పట్టుకో పట్టుకో అంటుంది,
బండి ఎక్కిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఏం చేస్తుంది, సంచి జారిపోతుంది. నా సంచి నా బువ్వ, నా సంచి నా బువ్వ అని ఆ సంచి పట్టుకోపోయి కింద పడింది.
కింద పడిందండి. కానీ నిజానికైతే ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళకి ఏం అంటే బతికే ఛాన్సెస్ ఉంటాయి. కానీ బ్యాక్ సైడ్ కింద పడ్డారనుకోండి, బండి మీద వచ్చి పడ్డోళ్ళు చాలా పెద్ద డేంజర్, ఎందుకంటే డైరెక్ట్ తల తగులుతుంది కాబట్టి.
బండి మించి
కానీ నేను చాలా చిన్నగా పనిస్తున్నా. ఈవెనంటే ఆ పిల్లకి కొంచెం కూడా చిన్న దెబ్బ కూడా తగలేదండి.
చిన్న గీటు కూడా తగలలేదు.
కొంచెం వాయుస్తుందో వాయి వాయి అంటే వాస్తుంది కదా, వాయిని కూడా వాయలేదు.
అలా వాయన కూడా. ఇంకొకటి ఏం జరిగిందంటే, ప్రతిసారి డ్రైవింగ్ నేను చేసేదాన్ని, ఇంకొక అమ్మాయి ఉంది కాబట్టి రాజు డ్రైవింగ్ చేశాడు కాబట్టి ఆ అమ్మాయి ఈ రోజు ఉంది. నేను డ్రైవింగ్ చేసినట్టయితే ఖతం, bye bye good bye.
ఎందుకంటే లడ్డు Laddu చాలా స్పీడ్గా తోలుతుంది బైక్ని.
మినిమం సిక్స్టీ సెవెంటీ ఉంటుంది నాది బండి.
నేను చాలా చిన్నగా నత్తగా నాయకులా కొనిస్తాను.
చిన్నగా మాని ఫ్రెండ్సా?
చిన్న అదే అదే మా చుట్టాలు అనుకోవచ్చులేండి. మా పొలాన్ని అయితే కనుక నీట్గా చేస్తున్నారండి, చాలా నీట్గా. అంటే మీరు ఇట్లా చూసి ఇదేం నీట్గా లేదు కదా అనొచ్చు. అంటే కింద మొత్తం తప్పించేసాం. ఒక పది రోజులకి ఇదంతా కుంగి ఇట్లా భూమిలో కలిసిపోతుంది. సో టెన్ డేస్ తర్వాత అయితే ఇదేం ఉండదు. కానీ మొత్తానికైతే మళ్ళీ శుభ్రం చేశాను. మళ్ళీ కొత్త మొక్కలు వస్తున్నాయండి, ఇక్కడ అంతా కొత్త మొక్కలు నాటేయాలి పొలం అంతా. సో వీళ్ళే నాటుదాం అనుకున్నారు, కాకపోతే పాము కనపడనంత వరకు చాలా ప్రశాంతంగా పనిచేసినారు.
లేదు రాజు, సంవత్సరం నుంచి ఈ పొలంలో ఇదే గడ్డిలో అడ్డదిడ్డంగా తిరుగుతున్న మనకి పాము కనపడలేదు, కుక్కలాగా అనుకుంటా మనం.
అంటే అంటే ఇల్లు ఇంట్లో ఉన్న రోజులు మనకేం కనపడవు, ఇల్లు క్లీన్ చేసేటప్పుడే కనపడతాయి చూడు. ఎప్పుడన్నా మూల ఉండేటివి దాక్కునేటివి
అట్లా కాదు రాజు, అంటే మనం ఇప్పుడు వాటి మధ్యలో తిరిగామా ఇన్ని రోజులు?
అయ్యే మనల్ని ఏమన్నా కాదు, నువ్వేమన్నా వాటికైనా టేస్టీ ఫుడ్ నిన్ను తిన్నీకి
లేదు రాజు, నాకు ఒకటి అనిపించింది, అంటే కుక్కలు కానీ ఇంటి ఓనర్స్ కాకుండా బయట వాళ్ళు వస్తే వస్తాయి చూసా, అట్లా మీరు మా మేము ఓనర్స్ కదా, మేము లేకుండా మీరు వచ్చారని చెప్పి అవి వచ్చాయి.
గవ్వు అంటాయి కదా. నీకు ఏం కావాలంటే తిను, కోసుకో, పచ్చి పచ్చి తిను, సరేనా? నేను పని చేసుకుంటాను నాకు కాదు. సో మొత్తానికి అయితే కనుక ఎలా ఉందిరా లడ్డు క్లీన్ చేస్తుంటే? ఇంకా అయిపోయింది లడ్డు.
క్లీన్ చేస్తుంటే నాకైతే బాధగా ఉంది.
ఇదో ఇక్కడంతా ఇంకా మొక్కలు నాటేస్తున్నాను. ఫస్ట్ అన్నీ చల్లేసి పొలంలో నాటాలి.
చాలా హుషారుగా ఉండేది మా చెల్లి శివల శివపార్వతి, ఇప్పుడే డల్ అయిపోయింది బిడ్డ. పాంగ కనపచ్చాల కల్లంగా నా బోధింటన్నా నేను అంటుంది.
దెబ్బతీసిందా?
కాదు లడ్డు, ఇంతసేపు అయితే రాజన్న దుమ్ము లేపాలి మనం ఇది అది అనే.
ఏడ దొబ్బారు? ఏడేశారు?
ఒక అక్క నన్ను అడిగింది ఏంటంటే కనుక, మేము పప్పాయి పండు కొనుక్కుంటే అందులో విత్తనాలు నాటుకోవచ్చు కదా రాజు అని. నిజానికి ఏంటంటే మన దగ్గర పప్పాయి ఎలా కలెక్ట్ చేస్తాననేది నేను మీకు ఈరోజు చూపిస్తాను. విత్తనం కోసము నేను ఏది కోయనండి. ఇక్కడ చూడండి, పూర్తిగా కింద పడిపోయింది, పూర్తిగా కింద పడిపోయింది కదా.
పండి పండి
వీటిని మాత్రమే కలెక్ట్ చేసి, ఎందుకంటే ఇది కంప్లీట్గా పండినట్టు
అంటే మంచి పక్వానికి వచ్చిన కాయలోని ఇత్తనాలే మనకి జర్మినేట్ అవుతాయి,
మనకు, ఎందుకంటే జర్మినేట్ అవుతాయి, తొందరగా రోగాలకు రాకుండా, ఇవి తొందరగా రోగాల బారిన పడకుండా ఇవి చాలా హెల్తీగా ఉంటాయి. అంటే చూడండి, ఇది కంప్లీట్గా పండిందిగా హనీ పపాయ. ఇంక చూడండి,
లాస్ట్ టైం చెప్పావు కదా రాజు, నేను అడిగితే అదే బేబీ నైన్ మంత్స్ ఉండి వచ్చిన బేబీకి సిక్స్ మంత్స్ ఉండి వచ్చిన బేబీకి తేడా ఉంటుంది కదా.
తేడా ఉంటుంది అంటారు కదా. ఇవన్నీ ప్రీమెచ్యూర్ బేబీస్ కాదు. అంటే నా దాంట్లో సీడ్స్ ఇవేను ఉండు ఒకటి చూపిస్తాను నీకు. కాకరకాయ విత్తనాలు కూడా కాకరకాయ పగిలి కింద పడితే తీయను, దానంతట అది కింద పడితే ఇగో అంటే ఈరోజు తీసుకున్నట్టు ఆరుండాయి.
దానంతట అది పగిలిన దాకా తీయడు విత్తనాలు.
అంటే ఇదిగోండి, ఇవేంటంటే హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది ఆ మొక్క కూడా. ఇప్పుడు ఈ సీడ్ తీసుకోవాలి, అక్కడ కవర్ ఉంది. సో ఇట్లా తీసుకెళ్ళి పెడతానండి పప్పాయ ఆల్మోస్ట్ నేను. సో పప్పాయ ఏంటంటే ఆల్మోస్ట్ ఇది ఇలా తీసుకొస్తాను కాబట్టి చాలా బాగుంటాయి అవి. ఉన్నాయి ఇంకా అక్కడ కూడా పడిపోయి, అది ఆడ పడిపోయింది చూడు,
ఎక్కడ బద
చిన్న కాయ. చాలా వరకు ఇదో కొన్ని అయితే ఇక్కడ చెట్టు మీద అంటే బాగా పండి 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 మగ్గాలి చెట్టు మీదనే. ఇదిగోండి ఇక్కడ రండి చూపిస్తాను. ఎందుకంటే సీడ్ అనేది నా బిజినెస్ కాదండి, ఇది ఇది నా బిజినెస్ కాదు. ఇక్కడ చూడు, ఇదంతా కుళ్ళిపోయింది కూడా, పండి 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 కుళ్ళిపోయింది కూడా చూడు.
మెత్తగా అయింది.
ఇప్పుడు దీంట్లోంచి సీడ్ తీస్తేనే అది బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ పూర్తి పక్వానికి వచ్చిన పళ్ళు.
దేనికి రాజు అంత పచ్చికాయ కోసావు?
పచ్చికాయ కాదు లడ్డు, నాటివి ఇలాగే కోసుకోవాలి.
ఆహా,
అంటే తినడానికి ఇవి ఇలా ఉంటేనే బాగుండొచ్చు. అంటే
కొబ్బరిలాగుంటుంది తీయగా.
కొబ్బరిలా కాదు, పండిండొచ్చు అని చూద్దాంరా.
ఉండు తమ్ముడు, ఒక నిమిషం ఆగు తమ్ముడు. ఒరే ఈ లాంగ్ డ్రెస్ వేసుకొని నేను అందుకే నైట్ డ్రెస్లు వేసుకొస్తానంటే వీడియోలకి.
ఎటవైనా రా ఇల్లు. అబ్బో గట్టి ఉంది లడ్డు.
ఏం గట్టిగా లేదు, పండినట్టే ఉంది.
ఆహా దూరంగా ఉంది కదా,
అవును, కొరుక్కొని తింటా ప్లీజ్, నాకు ఒక ముక్క కోసివా.
ఏంటి చాలా పచ్చిగా కోసినామే, ఇంకొంచెం పండించింటే బాగుంది. ఇప్పుడు బిజినెస్ కోసం సీడ్స్ కావాలనుకో, సీడే బిజినెస్గా చేసేటోళ్ళు ఏంటంటే ఇవి కూడా పీసేస్తారు వాళ్ళు.
జాగ్రత్త, చేతి మీదకి వస్తుంది. ఈ కూడా కోయి, మనం వేయంగా మనం బాగా జస్ట్
ఇది కొయ్యలేకపోతున్నాను రా,
జాగ్రత్త కింద వేసుకోయి, లేకుంటే
ఒకసారి నా పచ్చి దీన్ని చూద్దామని మన పొలంలో ఎట్లుంటుందని.
<laughs> నాకే ఇయ్యాలి ఫస్ట్. నాకే నాకే నాకే. పొద్దున్నుంచి టిఫిన్ కూడా తినుకోకుండా వచ్చా, పపాయ తోటకు వస్తున్నానని.
చూడు బాగుంది అంటే వాళ్ళకి పెడదాము, ఎందుకంటే ఇప్పుడు పచ్చిది ఎప్పుడు తినలే కదా మన కొబ్బరిలా ఉంది.
బా
పెట్ట చాలకు కూడా
సూపరు. మొక్కలో మొక్కనై, చెట్టులో చెట్టునై, రెమ్మలో రెమ్మనై, కొమ్మలో కొమ్మనై.
వస్తే కుక్క ఆపు. ఇన్ని సంవత్సరాలు అంటే ఇన్ని నెలల్లో అంటే ఒక సంవత్సరం అయింది కదా, ఎప్పుడు నా చేలో ఒక చిన్న పాము కూడా కనపడలా
సంవత్సరం నేను రాజు, నేను కెమెరా పట్టుకొని ఇట్లా కెమెరాలో చూస్తా, కింద కూడా చూడకుండా నడిచేదాన్ని రోజు.
నడుస్తుంది. ఈరోజు క్లీన్ చేస్తున్నాను కదా, ఒకటి కట్లపాము కనిపించింది. ఏకం కట్లపాము, మామూలు పాము కూడా కాదు.
మామూలు పాము కూడా కాదు.
అది కూడా ఏం తెలిసిన దాని తలకాయ ఇంతలా ఉంది, పొట్ట ఇంతలా ఉంది, బాగా ఇంతలా ఉంది, ఏదో బాగా మింగేసింది అది, ఇంతలా ఉంది.
దేన్ని మింగిందో అది.
సో అది కదలలేకపోతుంది. అంటే బహుశా మేము చేసే అల్లరికి పారిపోతాయేమో అవి, కానీ అది పారిపోలేక అక్కడే ఉంది. అంటే అదొక అదృష్టం, ఇదొక అదృష్టం.
అసలు ఎలా చూసారు వాళ్ళు? ఏం చెయ్యమని పెట్టారా ఏంటి అక్కడ?
లేదు వాడొకడు దుర్గా అని పెళ్లి కావాల్సిన పిల్లోడంట, అంటే పదహైదేళ్ళు వానికి ఇప్పుడు,
<laughs> పదహైదేళ్ళకి పెళ్లి కావాల్సిన పిల్లోడా?
పదహైదు కూడా ఉండవు వానికి, పద్నాలుగు ఉంటాయి మా ఊర్లో అంతేలే. సో వాడు పాపం వాడు ఇంకా పోకుండా రాడు, రాకుండా రాడు. ఇంకా వాడిని వెనక్కి తిరిగి ఇట్లా నరికించిన వాడే చూసినాడు దాన్ని, అమ్మ కట్లపాము అన్నాడు. అంతసేపు వాడు అందరికంటే ఫాస్ట్గా పని చేసుకుంటూ పోయినాడు.
దెబ్బకు స్లో అయింది కదా, అందరు స్లో అయ్యారు వర్క్.
చూసి ఇంకా అప్ప ఇంకా అందరు స్లో అయినాడు. చెప్పాను కొంచెం నిదానంగా చేసుకోండి అమ్మా చూసి అని. సో నిజంగా
ఎందుకంటే నిజం రాజు, ఎందుకో పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను చెప్తున్నా కదా, అంటే వరస్ట్ డే, చేతిలో ఏదుంటే అది కింద పడుతుంది.
వరస్ట్ డే.
దారిలో మొబైల్ పడిపోయింది ఇందాక, ఏడ పడిపోయిందో కూడా తెలియదు. పోయి వెనక్కి వెళ్ళి ఎత్తుక్కొచ్చుకున్నా. అదే ఎవరైనా చూసినట్టయితే ఏమన్నా ఉందా ఎత్తుకొని పోయేటోళ్ళు. హరోం హర అత్తిలి చిదవరా.
సో ఫైనల్గా అయితే కనుక మన పొలం ఇలా తయారైందండి. చూస్తున్నారు కదా, నీట్గా చేయించాను. అంటే నడవడానికి అందుకు నాటుకోవడానికైనా బాగుంటుందని చేస్తున్నారు అన్నీ. అంటే ఇక్కడ ఈ కుప్ప పెట్టారు, అంటే ఇక్కడ ఉన్న చెత్త అంతా తీసి ఇక్కడ పెట్టారు, అక్కడ ఉన్న చెత్త తీసి ఇక్కడ పెట్టారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారండి, రాజు కొంచెం నీట్గా చేయించు రాజు, తిరగడానికి భయం వేస్తుంది చూడడానికని. అంటే ఇప్పుడు బాగుంది కదా, ఇంకా చూడండి చక్కగా కనిపిస్తుంది. దాని బట్టి నడుచుకుంటూ పోవచ్చు. ఇంకా ఏమన్నా మొక్కలు కావాలంటే ఇక్కడ నాటుతా. ఇంకా గడ్డి వస్తుందనే సమస్య కూడా లేదు, ఎందుకంటే ఇదంతా గడ్డి వస్తున్న సమస్య కూడా లేదు, ఎందుకంటే ఇదంతా నీడగా ఉందిగా, ఇంకా భయం లేదు. చెమటతోటి అయితే మొత్తం నేను తడిచిపోయాను. పని చేస్తున్నాను నేను కూడా. పొద్దుటి నుంచి బ్రష్ కూడా చేయలేదండి నిజంగా. సో పొద్దుటి నుంచి అయితే ఇక్కడే ఉంటున్నా, పీక్కపోయింది బాగా ఫేస్ అంతా.
చూస్తున్నారా, క్లీన్గా అయింది కదా. కానీ పైన చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇది కెమెరాలో సరిగా కనపడట్లేదు. అద్దురుతుంది ఇంకా రేపటి నుంచి.